Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అవతారం చాలించి వైకుంఠం చేరిన రుక్మిణి మహాలక్ష్మి కథ ఈ వీడియోలో విందామండి. శ్రీకృష్ణుడు అవతారం చాలించి భూమిని విడిచిన తర్వాత తన అనేక భార్యలు, ముఖ్యంగా రుక్మిణీదేవి తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. పతివ్రతా ధర్మాన్ని గౌరవించే మహాశక్తిగా ఆమె భర్త లేకుండా జీవించడం అసాధ్యంగా భావించింది. ఈ క్రియలు వారి భూలోక అవతార సమాప్తంగా అర్థం చేసుకోవాలి. కానీ అది మానవుల మాదిరిగా మరణించడం కాదు. ఇది లక్ష్మీదేవి తన భూలోక పాత్రను ముగించి తిరిగి విష్ణులోకానికి చేరడమే. శ్రీకృష్ణుని విడిచి ఉండలేక ఆయన పాదరజస్సు వందిస్తూ అతని త్యాగం భరించలేకపోయిన భార్యలందరూ అక్కడే తమ శరీరాలను త్యజించి స్వయంగా తమ శరీరాన్ని అగ్నిలో సమర్పించుకున్నారు. యోగ మార్గం ద్వారా తమ భూలోక అవతారాన్ని ముగించారు. రుక్మిణీదేవి మరణం అనేది నిజానికి ఆవిర్భావ సమాప్తం. ఆవిర్భావ అవతార ధర్మం పూర్తయ్యాక లక్ష్మీదేవి తిరిగి తన వరము స్వరూపంలోనికి లీనమయ్యింది. ఇది మనం భక్తిపూర్వకంగా అర్థం చేసుకోవాల్సిన ఆధ్యాత్మిక ఘట్టం. రుక్మిణీదేవి ప్రేమ అనేది మానవ ప్రేమ కాదు కదా, అది శుద్ధ భక్తి ప్రేమ. ఆమె చిత్తం మొదటి నుంచి కేవలం శ్రీకృష్ణుని పైనే కేంద్రీకృతమై ఉంటుంది. ఓ భువన సుందర శ్రీకృష్ణ, నీ గుణగణాల్ని వినగానే అది నా చెవుల నుండి నన్ను ఆకర్షించాయి. నీ రూపం అన్నది దుష్టులకు పరమోత్కృష్టమైన ఫలితం. నేను నీ మాటలు, నీ నామాన్ని వినగానే నా మనస్సు పూర్తిగా నిన్నదే అయిపోయింది. నాకు ఏమాత్రం కూడా సంశయం లేదా మిగతా ఏ ఆసక్తి లేదు. నా మనస్సు నీలో నిలిచిపోయింది. ఇది శుద్ధ ప్రేమ, అసలైన వరము భక్తి. శ్రీకృష్ణుని భార్యగా ఆమె ఎంతో వినయంగా, ప్రేమతో, క్రమశిక్షణతో సేవ చేసేది. భాగవతంలో ఆమె ఎంత వినమ్రతతో కృష్ణుని పాదాల వద్ద ఉండేదో, ఎలా ఆయనకు సేవ చేస్తుందో ఇలా వర్ణించబడింది. శ్రీకృష్ణుడు తన ధర్మపత్ని అయిన రుక్మిణీదేవి సేవలో ఉండగా ఆమె ఆయనకు సేవ చేస్తూ పాదాల వద్ద ఉండి ఆయన తలనొప్పి తుడుస్తూ వినయంగా మాట్లాడుతూ పూజిస్తోంది. ఇది భార్యగా ఆమె సర్వదా భర్తను పూజించడం, ఆయన ఆదేశానుసారంగా నడవడం. కానీ ప్రేమతో మరియు సమర్థతతో తాను ఓ మహాశక్తి అయినా కూడా వినమ్రంగా ఉండడానికి చూపుతుంది. రుక్మిణీదేవి ప్రేమ, స్వచ్ఛమైన భక్తి, నిష్కర్షము సేవ, విశ్వాసము, భార్య ధర్మము, పరిపూర్ణ భర్త సేవ, క్షమ, వినయం, ప్రేమ, ధైర్యం. ఆమె ప్రేమకు గర్వం లేదు, తన శక్తిని చూపించడంలో ఆసక్తి లేదు. ఆమెకు కేవలం శ్రీకృష్ణుడు సంతోషంగా ఉండాలని మాత్రమే కోరిక.
యుద్ధభూమిలోనే కాదు, ప్రేమలో కూడా పరాజయం ఎరుగని శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు మరియు రుక్మిణీదేవి ప్రేమపూరిత వివాహం. విదర్భ రాజ్యం రాజకుమార్తె రుక్మిణి కృష్ణునిపై అపారమైన ప్రేమను కలిగి ఉండేది. కానీ ఆమె సహోదరుడు రుక్మిణి శత్రువైన శిశుపాలునితో ఆమెకు పెళ్లి చేయాలని నిర్ణయించాడు. రుక్మిణి కృష్ణునికి రహస్యంగా సందేశం పంపి తనను ఆలయంలో వచ్చి అపహరించుకోమని కోరింది. కృష్ణుడు వెంటనే వచ్చి ఆమెను గౌరవంగా తీసుకొని వెళ్ళాడు. రుక్మిణి చుట్టూ ఉన్న రాజులు పోరాడినా కృష్ణుడు వారిని ఓడించి వివాహం చేసుకున్నాడు. సుభద్ర కృష్ణుడు సహాయంతో సుభద్రను గెలుచుకున్న ప్రేమ. సుభద్ర కృష్ణుని సోదరి. అర్జునుడు ఆమెను చూసి ప్రేమించాడు. కానీ బలరాముడు ఆమెను దుర్యోధనుడితో పెళ్లి చేయాలనుకున్నాడు. అర్జునుడు ద్వారకకు విచారణకు వచ్చి కృష్ణుడి సహాయం కోరాడు. కృష్ణుడు వినయంగా అర్జునునికి సుభద్రను అపహరించమని సలహా ఇచ్చాడు. అర్జునుడు ఆమెను కర్తవ్యంగా తీసుకొని పోయాడు. తర్వాత కృష్ణుడు బలరాముని కోపాన్ని శాంతింపజేసి వివాహాన్ని ఆమోదింపజేశాడు. శ్రీకృష్ణుడు మరియు 16,000 రక్షిత కన్యలు. నరకాసురుడు అనే రాక్షసుడు 16,000 యువతులను బంధించి అవమానించాడు. వారు కృష్ణుని ప్రార్థించి రక్షణ కోరారు. కృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడిని సంహరించాడు. ఆ యువతులు స్వతహాగా కృష్ణుని తన జీవిత సహచరునిగా కోరారు. అప్పట్లో ఒక మగవాడు స్త్రీని ఆశ్రయిస్తే ఆమెను వివాహం చేసుకోవడం ధర్మం. కృష్ణుడు వారి గౌరవం కాపాడేందుకు వారందరినీ వివాహం చేసుకున్నాడు. సారాంశం: ఇది కామం కాదు, కాపాడిన ప్రతి నీతిని గౌరవించి జీవితం ఇచ్చిన దివ్య ధర్మం. శ్రీకృష్ణుడు ప్రేమలో ఎప్పటికీ పరాజయం పొందలేదు. ఆయన ప్రేమ ధర్మబద్ధమైనది. పరమాత్ముని ప్రేమ ప్రజల రక్షణకు మార్గం. ఇతరుల ప్రేమ కథలలోనూ తన ప్రేమ కథలు నడిపించిన విజయమే ఆయన మార్గం. ఇది శ్రీకృష్ణుడి రుక్మిణీదేవి గురించిన కథ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.